అండి, welcome to Masth Fashion Guru అండి. సో ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను గంగోత్రి శారీస్, ప్యూర్ హ్యాండ్లూమ్ గంగోత్రి శారీస్, original collection madam. చాలా బాగుంటాయి. వీవింగ్ మిస్ప్రింట్ అండి. లైట్ ఎక్కడన్నా డైయింగ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ప్రైస్ చాలా అఫోర్డబుల్గా ఇస్తాను. సో కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఒక 20 శారీస్ మాత్రమే ఉన్నాయి. వింటేజ్ కలెక్షన్ సూపర్ ఉంటుంది. ఐటమ్ చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ చాలా చాలా రీజనబుల్ కాస్ట్కి అయితే ఈ శారీస్ అయితే వస్తున్నాయండి. సో యాక్చువల్లీ ఈ శారీ కాస్ట్ 4500 రూపాయల శారీ మేడం. లైట్ మిస్ప్రింట్ ప్రాబ్లం అంటే కనుక ఇదిగోండి ఇట్లా అనమాట. ఈ శారీకి వచ్చే దగ్గరకు రారా, ఇదిగోండి ఈ శారీకి కొద్దిగా లైట్గా మిస్ప్రింట్ డైయింగ్ ప్రాబ్లం వచ్చిందండి. శారీ ఓవరాల్గా చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. చాలా బ్యూటిఫుల్గా వస్తుంది శారీ వచ్చేటప్పటికి. బ్లౌజ్ వచ్చేటప్పటికి red colour combination mix and match ఇచ్చారండి. బ్లౌజ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. శారీ అయితే కనుక ఎక్సలెంట్ వస్తుంది మేడం శారీ అయితే. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. ఒక 10 పాయింట్స్ తగ్గిందండి శారీ. 4500 రూపాయల శారీ 3500కి ఇస్తాను, ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి. మీకు ఈ బ్లౌజ్తో పాటు పింక్ కలర్ బ్లౌజ్ కూడా నేను వేసి పంపిస్తానండి, ఓకేనా? మీకు 35కి ఇస్తాను. కొద్దిగా ఒక 10 పాయింట్స్ శారీకి తగ్గింది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. 3500 శారీ కాస్ట్, ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి డబల్ ఇక్కత్ పటోలా డిజైన్ అండి. సో చాలా బాగుంది ఈ శారీ కూడా, సూపర్బ్ అంటే సూపర్గా వచ్చింది మేడం. డబల్ ఇక్కత్ డిజైన్. ఈ డిజైన్స్ హాట్ కేక్లు అండి. నేను కూడా గంగోత్రి శారీస్ తెప్పించట్లేదు, పర్టికులర్గా ఇప్పుడు శ్రావణ మాసం అనేది తెప్పిస్తుంది. వీవింగ్ మిస్ప్రింటేనండి. లైట్ మిస్ప్రింట్ ఎక్కడైనా వస్తే రావచ్చు, పెద్దది వస్తే మీకు క్లియర్గా చెప్తాను. డ్యామేజ్ అయితే ఏం లేదండి. బ్లౌజ్ పీస్ ఇది. సో చాలా బాగుంది శారీ అయితే కనుక. 3500 అండి. 10,000 నుంచి 15,000 Range వరకు ఉండే saris only 35 madam sari cost. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే కనుక, ఎక్సలెంట్ వస్తుంది మేడం. 35కి వస్తుంది, ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు వెంటనే మెసేజ్ చేయండి. నెక్స్ట్ అండి ఈ డిజైన్ కూడా చూడండి, hot cake design madam. Green and red combination అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి శారీ అయితే కనుక, చాలా బాగుంది చూడండి శారీ, సూపర్ ఉందండి. మంచి హైట్ అండ్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. సిరిచల్ల వాళ్ళ అత్తయ్య గారు అనుకుంటా వేర్ చేశారు. బ్లౌజ్ సేమ్ అండి, మ్యాచింగ్ బ్లౌజు బాగా వచ్చింది. శారీ అంతా కూడా డబుల్ ఇక్కత్ డిజైన్ అయితే వచ్చింది. కింద స్కాలప్ లో బార్డర్, లైట్ వెయిట్ మేడం. శారీని వచ్చినాక ఐరన్ చేయించుకోండి. 3500, 3500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది with free shipping AP Telangana. Next madam ఇది చూడండి, ఇంకొక హైలైట్ పీసు. ఇది కూడా చాలా బాగుంది. సో మంచి కలర్ కాంబినేషన్ అండి, భలే ఉంది మేడం. ఈ కలర్ చూడండి, పట్టు కలర్ అండి, ఎంత బాగుందో. ప్యూరిటీ మేడం శారీ అయితే కనుక. లైట్ వెయిట్ డబుల్ ఇక్కత్ డిజైన్ అయితే వచ్చిందండి. సో చాలా హైలైట్ ఉంటుంది మేడం పీస్. బ్లౌజ్ పీస్ అయితే ఇది చాలా చాలా బాగుందండి శారీ అయితే కనుక. ఫంక్షన్స్ ఉంటే డెఫినెట్లీ తీసుకోండి. 35 మేడం శారీ కాస్ట్. 3500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఇచ్చేస్తున్నాము విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఏపీ తెలంగాణ అందరికీ ఫ్రీ షిప్పింగ్. ఇంకా వేరే స్టేట్స్ అయితే మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ అండి ఇది చూడండి, డిజైన్ అయితే మాత్రం బ్రహ్మాండంగా ఉంది మేడం. శారీ అయితే కనుక red and green combination, double ikat design అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది మేడం. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది. హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుందండి. ఎంత బాగుందో చూడండి శారీ అయితే కనుక చాలా బ్యూటిఫుల్గా అయితే వచ్చింది. 3,500 madam sari cost. Same sari నా దగ్గర పింక్ ఉంది, మీకు రెడ్ పెడుతున్నా. నేను సింగిల్ టోన్ తీసుకున్నాను. ఇది కాంట్రాస్ట్ వచ్చిందండి. Red colour combination, red and green, only 3,500కి వచ్చేస్తుంది. Next piece madam, purple colour combination. Sari చూడండి, వన్ ఆఫ్ the highlight అండి. మంచి వంకాయ colour combination, violet and purple combination అండి. డబుల్ ఇక్కత్ డిజైను.
ఎక్కడైనా చిన్న చిన్న మిస్టేక్ చేస్తాం మేడం గారు.
ఈ శారీని 4,500కు అమ్మాము. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ హైలైట్లు 4,500కి లాస్ట్ 3-4 ఇయర్స్ సేల్ చేసామండి. ఇప్పుడే ప్రైస్ ఇంకా తగ్గించి పెడుతున్నాము. శారీ కాంబినేషన్ మొత్తం ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా బ్యూటిఫుల్ శారీ మేడం. కాస్ట్ వచ్చేటప్పటికి 3,500కి వస్తుంది.
మేడం, పేమెంట్ చేస్తారు రిజిస్ట్రేషన్ కన్ఫర్మ్ చేయండి.
నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి. ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. Another sari madam, another sari అండి, అనదర్ బ్యూటిఫుల్ శారీ అండి. ఆలివ్ కలర్ కాంబినేషన్. దీనికి చూడండి అసలు మంచి రెడ్ కలర్ కాంబినేషన్, చాలా అంటే చాలా హైలైట్ ఉంది. సో బ్లౌజ్ కూడా మంచి మ్యాచింగ్ బ్లౌజ్ అండి. ఫుల్ బ్రొకెడ్ పట్టు బ్లౌజ్ అయితే వచ్చింది. 3,500 మేడం ఈ శారీ కాస్ట్ కూడా అండి. సో కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి శారీ అయితే కనుక చాలా బాగుందండి. ప్రీమియం శారీస్, ప్రీమియం శారీ. ఇదిగోండి నెక్స్ట్ పీస్ మేడం. ఇది కూడా purple and pink combination, double ikat design. లెహంగాకి శారీగా మల్టిపుల్గా యూజ్ అయిద్దండి. టూ లైట్ వెయిట్ వస్తుంది. 10,000 to 15,000 range varieties of saris madam. ఇవన్నీ కూడా కలెక్షను. కాంబినేషన్ చూడండి ఎంత హైలైట్ ఉందో. 3,500కి వస్తుంది మేడం ఇది కూడాను. కావాలి అనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. అనదర్ బ్యూటిఫుల్ శారీ అండి. పర్పుల్ కాంబినేషన్ శారీ ఓవరాల్ గా ఈ విధంగా డిజైన్ అయితే వచ్చింది. చాలా గ్రాండ్ వచ్చింది ఈ శారీ కూడాను. బ్లౌజ్ కూడా patola blouse madam, double ikat patola blouse. Superb అంటే సూపర్బ్ ఉంటుందండి పీస్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇది కూడా 3,500కి వచ్చేస్తుందండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, one of the highlights madam. ఇవన్నీ ఇప్పుడు నేను పెడుతున్న కలెక్షన్ మొత్తం కూడా హైలైట్ అండి. Highlight of the collection, highlight of the design. Red కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. అండ్ శారీ మొత్తం కూడా ఇది. శారీ అంతా కూడా tone to tone double ikat design వచ్చింది కాబట్టి బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారండి. ఓవరాల్ గా శారీ మొత్తం కూడా ఇది. సో చాలా గ్రాండ్ అండ్ చాలా చాలా రిచ్ గా ఉంటుంది మేడం శారీ అయితే, చాలా బ్యూటిఫుల్ గా వస్తుంది. ఎక్సలెంట్ కాంబినేషన్ అండి, ఎక్సలెంట్ కాంబినేషన్ మేడం. శారీ చూడండి, గంగోత్రి శారీస్, ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా అండి. ఐటమ్ చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా 3,500కి వస్తుందండి. సో కావాలి అనుకుంటే వాట్సాప్ చేయండి మేడం, పేమెంట్ ఇస్తాను. హైలైట్ మేడం, ఇవన్నీ కూడా highlight of the collections. Next అండి పేస్టల్ కలరు.
చూడండి ఎంత బాగుందో ఈ పీస్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇదిగోండి లైట్ మిస్ప్రింట్ చూడండి, లైట్ మిస్ప్రింట్ అండి. ఎక్కడైనా అట్లా ఒకటి అర చిన్న లైట్ ఎక్కడైనా వీవింగ్ మిస్ప్రింట్ ఒకటి అర తగులుతుంది తప్ప ఆల్వేస్ సూపర్బ్ కలెక్షన్ అండి. బ్లౌజ్ చూడండి, హైలైట్ డిజైన్ మేడం. ఈ శారీ కాస్ట్ సో బిల్ రేట్కి అయితే ఇచ్చేసేస్తాను. ఓన్లీ జస్ట్ చాలా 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 అంటే చాలా తక్కువ ప్రైస్ అండి. Only 3200 free shipping madam. 3200, 3200 free shipping అయితే వస్తుంది. సో నచ్చితే వాట్సాప్ చేయండి మేడం. నెక్స్ట్ మేడం వంకాయ కలరు, ఇది కూడా చాలా బాగా వచ్చింది. సో బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ అండి. పర్పుల్ కాంబినేషను చాలా గ్రాండ్ ఉంది ఈ శారీ చూడండి. పళ్ళు అండ్ ఇది మనకి బ్లౌజ్, ఇది కూడా అంతే అండి. 32కే ఇచ్చేసేస్తాను, 3200. Original collections madam. Starting 8000 నుంచి 15,000 Range వరకు శారీస్ అనమాట ఇవన్నీ కూడా. 32 మేడం ఈ శారీ కాస్ట్. ఇది 3500 అండి. Next madam red combination, cream and red colour combination అండి. ఎక్స్ట్రాడినరీ డిజైన్ మేడం, అసలు సో బ్యూటిఫుల్ మేడం శారీ అయితే. ఈ శారీ వైట్లో అసలు రాలేదు, ఒక్క పీసే వచ్చింది. బ్లౌజ్ పీస్ అయితే ఇలా వచ్చింది, ఎంత బాగుందో చూడండి.
మేడం పేమెంట్ చేస్తానన్నారు, చేస్తారా చేయరా? ఈ విషయం కన్ఫర్మ్ చేయరా?
ఈ శారీ కాస్ట్ 3500 మేడం. ఈ శారీ కాస్ట్ కూడా 35కి అయితే ఇచ్చేస్తాను విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చితే వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఫ్యాన్సీ కలర్ మేడం, మా వాళ్ళకి ఈ కలర్స్ అంటే చాలా చాలా క్రేజీ అనమాట. పళ్ళు చూడండి, Pochampally real design madam, Pochampally original real design. Blouse కూడా సేమ్ అండి, ఫుల్ ప్యూర్ పట్టు brocade blouse piece and sari combination మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే వచ్చింది. చాలా బాగుంది. Only 32 madam sari cost with free shipping అండి. గార్జియస్ పీస్ అండి, ఎల్లో కాంబినేషన్, అసలు ఆ మామూలు ఎల్లో కాదు, మంచి మ్యాంగో ఎల్లో కాంబినేషన్ అండి. సో బ్యూటిఫుల్ శారీ. బ్లౌజ్ అయితే ఇలా పోచంపల్లి ట్విల్ విక్కత్ డిజైన్ వచ్చింది. ఎల్లో చాలా బాగుందండి, చాలా rare colour combination. 3200 madam sari cost. Next అండి బ్లాక్ కలర్ కాంబినేషన్ మేడం. ఇవి 35, 38కి అమ్మాయి కూడా నేను 32కి ఇస్తున్నాను. దయచేసి బార్గెన్ ఆడొద్దండి, నచ్చిన వాళ్ళే తీసుకోండి. చాలా తక్కువ ప్రైస్కే పెడుతున్నాము. సో కావాలనుకునే వాళ్ళే తీసుకోండి. ఇది చూడండి అజరక్ డిజైన్ అండి, ఇదైతే మాత్రం చాలా highlight piece. Black and red combination, complete party wear sari, pure handloom Gangotri sari అండి. కాస్ట్ వచ్చేటప్పటికి 32, 3200కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే వెంటనే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, 35కి అమ్మే శారీ, ఈచ్ శారీ కూడా 32కే ఇస్తున్నాను మేడం. ఇంతకు మించి దయచేసి బార్గెన్ చెయ్యొద్దు, మేము కూడా చాలా లెస్ ప్రైస్కే పెడుతుంది. బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా అయితే వస్తుంది. Vintage saris madam, minimum starting 8000 ఈ శారీ కాస్ట్, ఓకేనా? హ్యాండ్లూమ్ పీస్ అండి, ఓన్లీ 32 మేడం ఈ శారీ కాస్ట్, ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, హైలైట్ మేడం, హైలైట్ పీసు. అసలు ఇది ఎంత బాగుందోనండి, ఈ డిజైన్ అయితే మాత్రం క్యాక్ ఉంది, క్వాలిటీ కూడా అల్టిమేట్ ఉంది. సో ఫస్ట్ టైం చేశారు, ఈ క్వాలిటీ అయితే కనుక చాలా బాగా వచ్చింది. అసలు ఈ బ్లౌజ్ దొరకదండి, ఈ బ్లౌజ్ దొరకదు, చాలా రేర్ కాంబినేషన్ అనమాట. వన్ అండ్ ఓన్లీ శారీ అండి. శారీ ఓవరాల్గా ఈ విధంగా హైలైట్ వస్తుంది మేడం పీస్ వచ్చేటప్పటికి. శారీ కాస్ట్ కేవలం 3200కి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది with shipping also free. Next madam ఇది చూడండి ఎంత బాగుందండి శారీ అయితే కనుక, చాలా అంటే చాలా బాగుంది అసలు, సూపర్బ్ శారీ అండి. బ్లౌజ్ చూడండి మేడం, ఇది బ్లౌజ్ చాలా బాగుంటుందండి, హైలైట్ కలెక్షన్ మేడం. ఈ కలర్ కూడా చాలా బాగుంది అసలు, సూపర్గా ఉంటుంది మేడం.
మేడం పేమెంట్ చేస్తారో లేదో ఈ విషయం కన్ఫర్మ్ చేయండి.
కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ వచ్చింది కాంబినేషన్ అయితే. చూడండి ఎంత బాగుందో శారీ, చూడండి ఎంత బాగుంది అసలు శారీ, చాలా బాగుంటుందండి. బార్డర్ కానీ శారీ కానీ కలర్ బార్డర్ చాలా బాగా లుక్ వచ్చింది. ఒరిజినల్ బార్డర్ అండి, లుక్ అంతా కూడా ఈ బార్డర్లోనే ఉంటుంది. 32K ఇస్తున్నాను, షిప్పింగ్ కూడా ఫ్రీ మేడం. నెక్స్ట్ మేడం ఇది చూడండి ఒకసారి. ఈ శారీకి ఇక్కడ కొద్దిగా లైట్ మిస్ప్రింట్ వచ్చిందండి, అది కూడా పళ్ళులో వచ్చింది, ఇది డ్రై వాష్లో పోయిద్ది. సో మ్యాక్సిమం మీకు క్లియర్గా చూపిస్తున్నాను. 35 అమ్మే శారీ కూడా నేను మీకు 3200కే ఇచ్చేస్తున్నాను.
మేడం పేమెంట్ చేస్తారో లేదో ఈ విషయం కన్ఫర్మ్ చేయరా కొంచెం.
బ్లౌజ్ కూడా ఈ మాదిరిగా అయితే వచ్చిద్దండి. ఇంకెక్కడన్నా పెద్దవి ఉంటే మేజర్ పార్టీ ఉంటే చూపిస్తున్నాను మేడం నేను కూడాను. ఇంకొక విషయం కూడా అండి, సో ఇక్కడ డైరెక్ట్ ఫాల్ స్టిచ్ చేసి ఉంది చూడండి మేడం. ఇది యాక్చువల్లీ వాళ్ళు బొమ్మకి డిస్ప్లేకి వేసిన పీసు మనకి పంపించారండి. నేను ఆల్రెడీ క్లియర్గా వీడియోలో చెప్తున్నాను, అది కొత్త ఫాలు, యూజ్డ్ శారీయో యూజ్ చేసిన శారీయో కాదు, మీకు క్లియర్గా తెలుస్తుంది చూసుకోండి. బొమ్మకి కట్టినప్పుడు శారీ నిలవడానికి ఆ ఫాల్ స్టిచ్ చేసి వేశారండి. డిస్ప్లేకి వేసిన శారీ మనకి పంపించారు, అంతకు మించి ఏం లేదు. ఫాల్ కూడా స్టిచ్ చేసే ఉందండి, మ్యాచింగ్ కొత్తది మేడం. ఓకేనా, నేను ఇంత క్లియర్గా చెప్తున్నాను, నచ్చిన వాళ్ళే తీసుకోండి. శారీ కాస్ట్ కూడా 3200కే ఇస్తుందండి, ఫ్రీ షిప్పింగ్. బ్యాక్ అండ్ జరీ కూడా మీరు చూసుకోవచ్చు. ఓకేనా, డ్యామేజ్లు అయితే ఏం రాలేదు మేడం గారు, లైట్ మిస్ప్రింట్ ఎక్కడైనా టచ్ అవుతుంది, అది కూడా డైయింగ్ ప్రాబ్లమ్సేనండి. మనం అమ్ముతుంది వీవింగ్ మిస్ప్రింట్ శారీసే కాబట్టి ప్రైస్ కూడా అఫోర్డబుల్గా ఇస్తున్నామండి. లాస్ట్ టైం 38, 45, 35 అమ్మిన శారీసే ఇప్పుడు ఇంకా చాలా తగ్గించే పెడుతున్నాను. స్టాక్ పెరిగింది కానీ తగ్గలేదండి. చూడండి ఐటమ్ చూడండి ఎంత బాగుందో శారీ అయితే, చాలా బ్యూటిఫుల్గా ఉంది మేడం శారీ అయితే. ఈ శారీ కాస్ట్ కూడా 3200 అండి, 3200కే ఇచ్చేస్తున్నాను. నచ్చితే వెంటనే వాట్సాప్ చేయండి.
ఒకటే అది.
Purple and pink colour combination 3200 madam. ఫాస్ట్గా మెసేజెస్ చేయండి, లిమిటెడ్ స్టాకు. నెక్స్ట్ మేడం ఇది చూడండి, చాలా చాలా బాగుందండి ఈ కాంబినేషన్ కూడా, సూపర్ ఉంటాయి మేడం బ్లౌజెస్ అయితే కనుక. ఈ కలర్స్ అన్నీ కూడా మంచి పేస్టల్ కలర్స్ అండి. టస్సర్ జార్జెట్లో one of the highlight colour combination ఇదే. ఈ కలర్ని తీసుకొనే మీకు టస్సర్ జార్జెట్లో చేశారు. కాస్ట్ వచ్చేటప్పటికి 3200. సో ఫస్ట్ టైం వచ్చిందండి అసలు ఈ కలర్, ఎంత బాగుందో మేడం శారీ అయితే. గంగోత్రి శారీస్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ ఒరిజినల్ గంగోత్రి శారీ కలెక్షన్స్ అండి. బ్లౌజులు 1 మీటర్ పైన వస్తుందండి. శారీ పన్నా కానీ లెంత్ కానీ చాలా బాగుంటుంది. ఒరిజినల్ కలెక్షన్స్ మేడం ఇవి. మీ అత్తయ్య వాళ్ళకి అట్లా కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళు పెట్టినా బాగుంటుంది, తక్కువ ఏజ్ ఉన్న వాళ్ళు తీసుకున్నా బాగుంటుంది. 32 మేడం ఈ శారీ కాస్ట్. నెక్స్ట్ మేడం ఇంకొకటి ఒరిజినల్ పోచంపల్లి డిజైన్ అండి.
సో హైలైట్ పీసు, దీని లుక్ అంతా కూడా మనకి బార్డర్లో కనిపిస్తూ ఉంటుంది. బార్డర్ పింక్ కాంబినేషన్ వచ్చింది కాబట్టి చాలా బాగుందండి. రెండు వైపులా టోన్ టు టోన్ బార్డర్ ఇచ్చారు. కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది. సో 3200కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ మేడం ఇది చూడండి, 38 శారీ కూడా 32K ఇస్తున్నానండి. ఇది కూడా చూడండి, చాలా బాగా వచ్చింది మేడం శారీ అయితే, చాలా బాగా వచ్చింది. దీని బ్లౌజ్ ఇది. శారీ ఫోల్డింగ్ ఓపెన్ చేసామండి. రెండు వైపులా షోల్డర్కి అటువైపు ఇటువైపు రెండు వైపులా బార్డర్ వచ్చింది. 3200 రూపాయలు ఈ శారీ కాస్ట్. సో నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. చాలా గ్రాండ్ అండ్ చాలా రిచ్గా అయితే ఉండిద్దండి. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి ఇది ఎంత బాగుందో చూడండి శారీ. సో మంచి ఫ్యాన్సీ కలర్ అండి, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. సో చాలా కొత్త ఎడిషన్ అయితే ఇచ్చాము. కంపల్సరీగా వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, ఒక్కసారి క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. 3200 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ మేడం ఇది చూడండి, అసలు highlight madam, highlight of the collection అనమాట. శారీ ఓవరాల్గా ఈ విధంగా డిజైన్ అయితే వచ్చిందండి, చాలా బాగుంది. ఈ శారీ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా గ్రాండ్గా అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా గ్రాండ్ వచ్చిందండి, చాలా బాగుంది. 3200 మేడం కాస్ట్ వచ్చేటప్పటికి, షిప్పింగ్ కూడా ఫ్రీ. అసలు ఇది చూడండి అండి, ఎక్సలెంట్ ఉంది మేడం, ఎక్సలెంట్. బ్లౌజ్ పీస్ అయితే వచ్చేటప్పటికి ఇదండి. చూడండి ఈ కలర్ కాంబినేషన్, ఫ్యాన్సీ కలర్ అండి, pastel colour, tone to tone colour combination madam. ఇది కూడా అంతే మేడం, 3200కే ఇస్తున్నాను. Thank you so much అండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. శారీ అయితే మాత్రం చాలా గ్రాండ్ వస్తుందండి. ఓవరాల్గా శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే వస్తుంది. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.